అదే కొంచెం పప్పు వేసి ఒక టమాటా వేసి నీళ్ళు ఎక్కువ పోసి తినాలి, అప్పుడు ఉండాలి.
ఉండాలి.
మా పని
అట్లా.
దాదాపు మనం అక్కడ ఇక్కడ వినే ఉంటాం, చూసే ఉంటాం ట్రైబల్స్ ఎలా ఉంటారు ఏంటి అనేది. ఒకసారి నేను కూడా ఒకసారి వెళ్ళి ఎక్స్ప్లోర్ చేద్దామని నా దగ్గరలో ఉన్న కొండ దగ్గరలో ఉన్న ఒక Tribalvillage అయితే ఎక్స్ప్లోర్ చేయడానికి వెళ్తున్నా. ఈ ఊరు ఆసిఫాబాద్ జిల్లాలోని తిర్యాని మండల్ గుండాల. మనం మంచిర్యాల నుండి 55 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ విలేజ్ కొండ మార్గం ద్వారా వెళ్ళాలి. నేను వెళ్ళే దారంతా అడవి లోపల నుంచి గుట్టలెక్కుతూ మలుపులు దిగుతూ ఈ విలేజ్కి చేరుకున్నా. ఊరు స్టార్టింగ్లోనే పచ్చని పొలాలు, మట్టి రోడ్లు ఈ ఊరి గురించి తెలుసుకునేలా ఇంకా నన్ను చాలా ఎగ్జైట్ చేశాయి. చాలా కూల్గా ఉంది వెదర్ మాత్రం. అంత దూరం నుంచి ట్రావెల్ చేసి అడవి లోపల నుంచి గుట్టలు ఎక్కుతూ వచ్చాను కదా. ఊరు స్టార్టింగ్లోనే ఇంత మంచి వెదర్తోని మంచిగా ఉంటుందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. మనమైతే ఇప్పుడు ఊరు లోపలికి వచ్చేస్తాం. ఒకసారి ఇల్లులు ఎలా ఉన్నాయో చూద్దాం. మంచిగా కట్టెలతోని మట్టితోని మొత్తం కప్పేసి కట్టారు చూడండి ఒకసారి. రామ్ రామ్ అండి.
రామ్ రామ్.
మీ పేరండి?
భీమరావు.
భీమరావు. ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారండి ఇక్కడ?
ఇక్కడ మా తాతలు ఉన్నప్పుడు ముత్తాతలు ఉన్నప్పుడు ఉంటున్నా. ఇప్పుడు ఒక 100 సంవత్సరం అయింది, అవుతుందో కాదు కానీ
ఎక్కువ అవుతుంది.
ఎక్కువ అవుతుంది,
అవుతుంది, ఎక్కువ అవుతుంది.
100 సంవత్సరాలు దాటింది.
దాటింది.
జీవన విధానం ఎట్లున్నది మీకు అడవి లోపట?
అడవి లోపట
లోపలనే మాకు మంచిగా అనిపిస్తుంది.
మంచిగా అంటే బాగా
అడవి లోపలనే బాగుంటుంది మీకు.
బాగుంటుంది.
అది గాడుపు వచ్చినా కానీ మనకు చల్లగా కొడుతుంది, మనకు వాతావరణం మంచిగా
గాడుపు మంచి మంచి గాడుపు, వాతావరణం మంచిగా ఉంటుంది.
మంచిగా ఉన్నది.
మంచిగా అనిపిస్తుంది మనకు. అట్లా.
ఇక్కడ మరి ఏమేం పంటలు చేస్తారు మీరు?
వరి చేస్తున్నాం.
వరి.
వర్షాకాలం వరి,
మక్క, జొన్న, మంచి.
మక్కలు, జొన్న, కంది, పెసర్లు.
బయట నుంచి ఏం తీసుకురారు మీరు?
బయట నుంచి ఏం తీసుకురాము,
మీరే పండించి మీరే తింటారు.
మేమే తింటాం,
అంటే బయట ఏమైనా అమ్ముతారా మీరు?
అమ్ముతాం.
అమ్ముతాం.
అంటే ఇటు మన ఆసిఫాబాద్ వెళ్తారా, ఇటు మంచిర్యాల సైడ్ వస్తారా మీరు?
ఆసిఫాబాద్ అమ్మే వాళ్ళు అటు అమ్ముతారు, ఇటు కింద అమ్మే వాళ్ళు కింద
ఆసిఫాబాద్
గుట్ట
డంకి
ఇక్కడ అమ్ముతాం.
కిందికి వెళ్ళి అమ్ముతారు. ఇక్కడ ఎన్ని ఇల్లులు ఉంటాయి మీకు?
18, 20 దాకా ఉంటాయి.
20 ఉంటాయి.
20 ఫ్యామిలీలు ఉంటాయి ఇక్కడ.
మాకెందుకు తాగటానికి కొంచెం ఇబ్బంది అవుతుంది.
తాగడానికి
తాగడానికి ఎక్కడి నుంచి తెస్తారు మరి నీళ్ళు?
ఇటు బావి ఉన్నది,
ఇటు బావి ఉన్నది.
ఇటు బాగున్నదా? గుట్ట మీద ఉందా?
దానికి మోసుకురావాలి.
మళ్ళీ
మోసుకురావాలా? ఆ నుంచి
మోసుకురావాలి.
కిలోమీటర్ ఉంటుంది కదా.
కిలోమీటర్ ఉంటుందా? ఆ నుంచి మోసుకొని రావాలి.
కిలోమీటర్.
అంటే మీరు ఇప్పుడు ఎప్పుడైనా అనుకోలేదా బయటికి వచ్చి ఉండాలి, సిటీలా ఉండాలి, మంచిగా ఉండాలి, చదవాలి అన్నట్టు ఏం అనిపించలేదా మీకు ఎప్పుడైనా?
అనిపిస్తుంది కానీ ఏం చేద్దాం,
అనిపిస్తుంది అని
అంటే ఇప్పుడు కాదు, అడవిలో ఉంటారు కానీ గవర్నమెంట్ నుంచి బాగుంటాయి కదా, గవర్నమెంట్ స్కూల్స్ ఉంటాయి, అవి ఉంటాయి కదా.
మనం ఏం చేయలేం కదా. ఇక్కడ మేము ఉంటుంది అడవిలోనే కదా.
ఉంటాయి ఉంటాయి.
రోడ్స్ లేవు, ఏం లేవు. ఇక్కడనే చదువుకోడు కథ మీద ఏదో ఒకటి ఏదో ఎట్లా
ఇప్పుడిప్పుడు
అట్లనే
అట్లా.
ఐదు తరగతి చదివితే కాదా ఇక ఏట్లు గోట్లు అట్లనే.
అంతేనా? మీరు చెప్పారా మరి వెళ్ళండి చదువుకోండి, చదువుకుంటే మంచిగా ఉంటుంది.
ఇప్పుడు చెప్తాం కానీ అప్పుడు రోడ్ లేదు.
ఇప్పుడు వెళ్తున్నారు. ఆ ఫస్ట్ ఏమో
ఓకే.
ఇప్పుడు మీకు తినడానికి తినడానికి అంతా ఈడనే మీరే పండించుకుంటారు?
మీదనే పండుతాం.
మీదనే పండించుకుంటారు. ఇక్కడ ఇటు కింది ఇటు సైడ్ వెళ్తారా, ఇటు సైడ్ వెళ్తారా ఏమైనా సామాన్ తినడానికి? అంటే ఏమైనా కిరాణా సామాన్ కానీ ఏదైనా షాప్కి?
ఇటు కూడా వెళ్తున్నాం, దండపల్లి మేరపేట
ఇటు వెళ్తాం, దండపల్లి మీద ఇటు కూడా వెళ్తాం.
వెళ్తారా?
వెళ్తాం.
రెండు దిక్కులు, రెండు దిక్కులు ఒకటి.
రెండు దిక్కులు. నీ ఏజ్ ఎంత ఉంటుంది బ్రదర్?
నా ఏజ్ ఒక 28 ఉంటుంది.
20. అంటే మీరు ఏమైనా స్టడీ చేసిర్రా?
స్టడీ అంటే ఒక 7th class.
7th class. అంటే ఇక్కడ లోకలే?
ఇక్కడనే లోకల్.
లోకల్. అంటే ఇప్పుడు హైదరాబాద్ సిటీ కానీ అటే కానీ వేరే సైడ్ వెళ్ళి చదువుకోలేదేమో మీ వాళ్ళు కానీ మీరు కానీ?
మా వాళ్ళు చదువుకుంటారు, మా యూత్ వాళ్ళు చదువుకుంటారు. కానీ ఇక నేను ఇక వ్యవసాయం చేసుకుంటూ ఉంటాను.
వ్యవసాయం చేసుకుంటూ ఉంటారు. ఇప్పుడు బయట ఏంటంటే డ్రెస్సులు కానీ ఫోన్లు వాడడం, ఇట్లా స్టైల్గా ఉండడం బయట ఇప్పుడు జరుగుతుంది. మీకు అట్లా ఏమైనా అనిపించిందా థాట్స్? అంటే మైండ్లో ఏమైనా అనిపించిందా ఇట్లా ఉండాలి నాకు కూడా అని?
అనిపించినప్పుడు వెళ్తాం, సిటీకి వెళ్తాం.
వెళ్తా వెళ్ళారా హైదరాబాద్?
హైదరాబాద్ వెళ్ళలే కానీ ఇక మంచిర్యాల కొంచెం Local local local.
మంచిగా లోకల్లో వెళ్ళారు. లోకల్లో. నమస్కారం అండి.
నమస్కారం.
మీ పేరండి?
నాది పేరు మడవి చిన్ను.
మడవి చిన్ను. ఎంత సంవత్సరాలు ఉంటాయి? ఎన్ని ఏజ్ ఎంత ఉంటుంది మీకు?
60 ఉంటాయి.
60 ఉంటుందా? చిన్న 60 ఏజ్ అంటే ఆ కాలం నుంచి మీరు ఇప్పటి వరకు ఇక్కడనే ఉంటుర్రా?
ఇక్కడనే ఉంటాం సార్. ఇక వాళ్ళు పెద్దవాళ్ళు ఎందుకంటే ఇక వాళ్ళే ఇక్కడ ఊరు కొనుగోలు చేసిండ్రు. మొదలు బక్కు పటేల్ ఉండే ఇక్కడ, బక్కు పటేల్ అక్కడ ఊరు పొందిచ్చిండు ఇక్కడ.
బక్కు పటేల్. ఇక్కడ వచ్చి స్థిరపడ్డారు.
ఇక్కడ పడ్డాడు అట్లా.
అంటే ఇప్పుడు ఈ ఇల్లులు ఎలా కట్టారు మీరు?
ఇలా ఇలా అంటే ఇది ఇక చెక్క తెచ్చి మా మట్టి వేసి గిట్లా
ఏం మట్టి ఇది?
రాగడ మట్టి
రాగడ మట్టి
రాగడి మట్టి.
కొంచెం పిసికేసి
ఉసుకేసి ఇట్లా మెత్తినాం.
మెత్తినాం.
ఉసుకతోని మెత్తిర్రు. అంటే ఉసుకతోని మొత్తం పూత చేసిర్రు దీనికి.
పూత వేసినాం.
అంటే ఇవి ఆగుతాయా ఇల్లులు?
ఇక గట్టే ఇక కొన్ని రోజులు ఆగుతుంది. ఇక మనిషి మంచిగా చేస్తే ఆగుతుంది, లేకుంటే కూలిపోతుంది. అట్లా
కూలిపోదు. జమాన్ నుంచి ఇప్పుడు మీరు పుట్టినప్పటి నుంచి ఈ ఇల్లు ఉందా?
ఇవే ఉన్నాయి, ఇవే ఉన్నాయి.
ఇవే ఉన్నాయి.
60 సంవత్సరాల నుంచి ఉందా ఈ ఇల్లు?
60 సంవత్సరాలు.
అమ్మా, బాగానే ఆగింది ఈ ఇల్లు.
60 100 దాటినాయి,
100 దాటింది.
దాటినాయి.
100 దాటినాయి.
100 సంవత్సరాల నుంచి ఇల్లు ఇలానే ఉంది.
ఇదే ఉంది గట్లనే
ఇదే ఇల్లు.
ఇక గరీబులు ఏం చేస్తారు సార్?
మాది గీదే
చేయరు.
చేయరు.
కట్టేదారికి ఇంత ఇంత గుడిసె లెక్క చేసి వంట చేసి తినుడు బతుకుడు అంతే ఇక.
తింటాం అంతే,
అదే ధాన్యం పండించుకోవాలి, ఆ ధాన్యం అమ్మాలి, సావుకారు కట్టాలి, మిగిలిన మనం తినాల.
తినాల.
తినాలి. అంటే బయటికి వెళ్ళిర్రా అష్ప ఇప్పుడు పెద్ద పెద్ద సిటీలల్లో?
చూసినామని పోయినాం, చూస్తున్నాము.
పోయినాం, చూసినాం. కానీ వాళ్ళు ఇప్పుడు మంచిగా బిల్డింగ్ వేస్తారు, ఏదో చేసిండ్రు. కానీ మాకు ఏమో గుట్టల ఏముంది దొరుకుతాయి, ఈ కొండలు తిరిగి గుట్ట.
అంటే మీరు కిందికి వెళ్ళి బతకాలని అనిపించలేదా మరి మీరు?
వాళ్ళు అప్పటి జమాన్లో మా పెద్దవాళ్ళ తాతల నుంచి వాళ్ళు ఇక్కడ
ముత్తాతల నుంచి ఈయన్నే
ఇక్కడనే ఉంటున్నారు.
ఉన్నారు, పుట్టించిండ్రు.
పుట్టించి ఏమో
మళ్ళీ అక్కడ పోవాలంటే జాగర ఎక్కడ దొరుకుతుంది?
పైసలు లేవు.
ఇక్కడ మన టీవీలు ఉన్నాయా మీకు?
టీవీలు అంటే మనకు ఎవరికో ఉంటాయి, కాకపోతే అందరికి అర్థం కావు కదా. అర్థం కాక కొందరికి సంబరం కొద్దిగా బొమ్మలు ఏదో చూస్తారు, కానీ టీవీలో ఏం వస్తుంది ఏం వార్త చూడరు కదా. చిన్న చిన్న పోరగాళ్ళు ఉంటారు, మేమే చూడమనుకో ఆ విషయంలో. టీవీ పోయి చూస్తారు, టీవీ చూసినామంటే చూసినాం అంతే.
చూసాను,
దాంట్లో ఏం వార్త వచ్చింది, నిన్నటిది ఏంది, రేపటిది ఏంది, అంత జ్ఞానం లేదు. వాళ్ళకు ఉంటుంది. ఒక టీవీ ఉంది మా ఊళ్ళో, ఒకటి ఉంది. ఏమన్నా ఇక్కడనే కారపొడి కలిపి కూడా తింటాం మేము, నీళ్ళు కూడా తాగి తక్కువ తాగి ఉంటాం.
ఉంటారు.
ఇప్పుడు ఇప్ప పూలు అవుతాయి, ఇప్ప పూలు రాలినాక ఇప్ప పూలు దంచి మంచిగా కారం వేసి తింటాం మేము.
తింటాం.
కారం వేసి తింటారు ఇప్ప పువ్వులు.
ఇప్ప పువ్వులు నేను ఉండాలి కదా ఈడ, మా కులస్తులు తప్పు పెడతారు, మళ్ళీ మొత్తం పెడితే తప్పు పెడతారు కులస్తులు.
ఉండాలా? ఆహా, కులస్తులు మళ్ళీ. ఆహా.
కొడుకుని పంపిస్తే కొడుకు ఊసరవుతాడు, కానీ నేను పక్క ఉండాలి, పెద్ద మనిషిని
అవును సార్.
ఉండాలా?
ఉండాలి. ఈడ ఊళ్ళో ఉంటేనే అప్పుడు తప్పు పెట్టరు, లేకపోతే తప్పు పెడతారు. మళ్ళీ సంవత్సరం వరకు నన్ను కులస్తుతో కలపరు.
కలపరా.
ఉండి కులంలో కలిసి ఉండాలి, కలిసి ఉండాలి.
కులంలో కలిసి ఉండాలి. చూస్తున్నారు కదా వీళ్ళ లైఫ్ స్టైల్, వీళ్ళందరూ ఎట్లా ఉన్నారు. దాదాపు హాఫ్ కిలోమీటర్ ఉంటుంది ఇది బావి ఊరి నుంచి. ఈ బావి దగ్గరికి వచ్చి వీళ్ళు చేదుకొని నీళ్ళు తాగడానికి నీళ్ళు తీసుకెళ్తారట. సమ్మర్ వస్తుంది కదా, ఈ సమ్మర్లో నీళ్ళు మొత్తం అయిపోతాయట ఈ బావిలో. మళ్ళీ ఒక 2-3 కిలోమీటర్స్ దూరంలో ఉన్న వేరే బావి దగ్గర నుంచి వెళ్ళి తీసుకొని వస్తారట డైలీ. 2004లో పెళ్ళయింది.
పెళ్ళి అయింది.
అప్పటి నుంచి ఇక్కడనే ఉంటున్నారు.
అప్పటి నుంచి ఇక్కడ ఉంటా సార్.
అక్కడ మీ ఊర్లో ఏమున్నది, ఇక్కడ ఏం లేదని.
అక్కడ కూడా ఇట్లానే ఇబ్బంది, కానీ ఇప్పుడు రోడ్ ఉన్నది అటు మంగికి. అప్పుడు మేము చిన్నప్పటి నుంచి ఉన్నప్పుడు అప్పుడు రోడ్ లేదు, మేము నడుచుకుంటూ పోయి కంట్రోల్ బియ్యం తెచ్చినాం రొంపేల నుంచి.
మంగికి రోడ్ ఉన్నది.
కానీ ఇప్పుడు రోడ్ అయింది. ఇప్పుడు మళ్ళీ మంగి పరిస్థితి ఇక్కడ కనబడుతుంది సార్ మాకు. మళ్ళా
ఇప్పుడు అంత దూరం నుంచి నీళ్ళు తీసుకొస్తున్నారా? అయిపోయినాక ఎక్కడికి వెళ్తారు మళ్ళీ?
గూడెం పోతాం సార్ బోరింగ్కి.
గూడెం పోతాం ఇక.
గూడెమేనా?
అప్పుడు ఇక్కడ ఉండదు, ఇప్పటికే ఉంటుంది నీళ్ళు.
మోసుకొని తెచ్చుడు సార్.
4కి 4:30కి లేస్తే ఇప్పటి వరకు పని ఇంకా ఉడతనే లేదు సార్,
పొద్దున్న లేస్తే ఇప్పటి వరకు పని కాలే.
పని కాలేదు. ఇప్పుడు మళ్ళీ ఎక్కడన్నా కైకిలి పోవాలన్నా ఇంత టైం అయితే మేము ఎక్కడికి పోవాలి సార్? తినే వరకు అదే టైం అవుతుంది.
11 అయిపోతుంది.
అంటే ఇప్పుడు మీరు కూలీలకు దేనికి వెళ్ళరా?
ఏ దేనికి వెళ్ళాం, టైం అవుతుంది, ఎక్కడికి పోతాం సార్ మేము?
నీళ్ళు అక్కడ నుంచి తీసుకురావడం, పనులు చేసుకోవడం, ఇదే మధ్యాహ్నం అయిపోద్ది.
పనులు చేసుకొని ఇదే అవుతుంది మధ్యాహ్నం. ఇక ఎక్కడికి కూలికి పోతాం సార్?
మేము ఎట కూలికి పోం సార్.
అయితే పిల్లలు ఉన్నారు సార్, వాళ్ళ కోసం ఇక కష్టపడుతున్నాం. ఇక పిల్లలు ఉన్నారు, చదువుకుంటున్నారు సార్.
పిల్లలు ఉన్నారా? అంటే వాళ్ళు చదువుకుంటున్నారా? ఆహా. ఎక్కడ చదువుకుంటున్నారు?
ఇద్దరు, ముగ్గురు తిరియని ఉన్నారు. ఒకటి కాలేజ్, కొడుకేమో 10th class.
10th class.
ఇంకో చిన్న నడిపిదేమో 7th class sir. చిన్నోడేమో ఇక్కడ బడికి పోయిండు.
బడికి పోయిండా?
అవు. నలుగురు.
నలుగురు. చూస్తున్నారు కదా వీళ్ళ లైఫ్ స్టైల్, వీళ్ళ కల్చర్ కానీ, మన కల్చర్ వీళ్ళ కల్చర్ చాలా చేంజ్ అయింది. మనం అక్కడ సిటీ కల్చర్ ఎంజాయ్ చేస్తున్నాం, ఇక్కడ వీళ్ళు అడవిలో ఉంటూ అడవిలో బతుకుతున్నారు. వీళ్ళ కల్చర్ మొత్తం, వీళ్ళ ట్రెడిషన్ మొత్తం చేంజ్ ఉంది మన దానికన్నా ఇక్కడ. ఎంతమంది ఉన్నారు సార్ ఇక్కడ పిల్లలు?
ఇక్కడ నా దగ్గరికి అంటే మా ఇప్పుడు ఇక్కడికి మేము ఎంత అంటే 32 పిల్లలు ఉన్నారు. లాస్ట్ ఇయర్ అయితే 52 ఉండే, దానికన్నా ముందు 62 ఉండే. ఎప్పటికీ మాది దగ్గర హైయెస్ట్ స్ట్రెంత్ ఉంటుంది ఎప్పటికన్నా గుండాల నుంచి.
ఏం పేరు బుజ్జి? ఏం పేరు?
మేఘన.
మేఘనా? తెలుగు వస్తుందా? అంత రాదా తెలుగు? నీకు వస్తుందా తెలుగు?
వస్తుంది.
ఏం పేరు?
సుప్రియ.
సుప్రియ. ఏ క్లాసు?
Fourth class.
Fourth క్లాసా? నువ్వు?
రిషిత.
రిషిత. ఏ క్లాసు?
ఫోర్త్.
ఫోర్త్. బాగానే చదువుకుంటుందా? చదువుకుంటుందా? డుమ్మాలు కొడుతుందా మరి? చెప్పండి, చెప్పండి. వస్తుర్రా స్కూల్కి రెగ్యులర్గా?
వస్తాను.
వస్తుర్రా? సార్ బాగానే చెప్తుండా? తెలుగు అర్థమవుతుందా మీకు? స్కూల్కి రెగ్యులర్గా వస్తున్నావా?
వస్తున్నా.
బాగుందా స్కూలు?
ఉంది.
ఏమవుతావు పెద్దగైనాక?
పోలీస్.
పోలీస్ అవుతావా? ఆమె చెప్తే నవ్వుతాను, నువ్వేం కావా? ఆ? చదువుతున్నావు నువ్వు?
చదువుతా.
అచ్చా?
వచ్చు.
ఇంగ్లీష్ చదువుడు వచ్చా? ఇంగ్లీష్ చూస్తావు? ఏబీసీలు రావా?
వస్తాయి.
ఏ క్లాసు?
ఫోర్త్.
ఫోర్త్ క్లాసా? మరి నవ్వుతున్నావు ఆమె చెప్తే, నువ్వేమవుతావు? చెప్తలే. నువ్వేమవుతావు పెద్ద అయినాక? చదువుతున్నావు కదా, దేనికోసం చదువుతున్నావు చెప్పు.
పోలీస్.
పోలీస్ అవుతావా? ఇంకేమవుతారు చదువుకుంటే? ఏమేం చేయొచ్చు? పోలీస్ అవుతా అన్నావు కదా, పోలీస్ అంటే ఏంటి చెప్పు మరి. పోలీస్ అవుతా అన్నావు కదా, చెప్పు, పోలీస్ అంటే ఏంటిది? ఏం చేస్తాడు పోలీస్? ఏం చేస్తాడు? చూడలే పోలీస్ వాళ్ళని ఎప్పుడు?
చూసారు కదా ఇప్పుడు వీళ్ళ కల్చర్ కానీ వీళ్ళు మాట్లాడే విధానం కానీ, ఒక్కొక్కరికి అబ్జర్వ్ చేస్తే తెలుగు కూడా రావడం లేదు. ఇప్పుడు చూసారా, ఇప్పుడు స్కూళ్ళలో చిన్న పిల్లల్ని అడిగితే తెలుగు రావడం లేదు సరిగ్గా. కరెక్ట్గా వాళ్ళకు మైండ్ సెట్లో ఏంటంటే ఏం అంటే జ్ఞానం లేదు, బయట కల్చర్ అనేది ఏం తెలియదు. ఈ కల్చర్లో ఉండి వాళ్ళకి ఇదే అలవాటైంది. గుట్ట మీద ఉంది కదా, వీళ్ళకు కరెక్ట్ ఫెసిలిటీస్ అనేది కూడా కరెక్ట్ లేవు. చాలా కష్టంగా బతుకుతున్నారు వీళ్ళంతా. కానీ వీళ్ళ లైఫ్ స్టైల్ ఏంటంటే మేము ఇక్కడే ఇలానే జీవిస్తాం అన్నట్టు మాట్లాడుతున్నారు. ఇక్కడ వెదర్ మాత్రం చాలా బాగుంది. మీరు ఇలాంటి ట్రైబల్ విలేజ్ని ఎక్స్ప్లోర్ చేసిరా? అంటే మీకు లైఫ్లో ఇలాంటి Tribalvillage వెళ్ళిరా? వెళ్తే మీకు ఎలా అనిపించిందో మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియోని మాత్రం మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.